Hi, hello, welcome to my channel. మా ఛానల్లోకి విచ్చేసిన మీ అందరికీ శుభోదయం. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారని అనుకుంటున్నాను. చూస్తున్న ఏంటి అంటున్నారు, మా ఇంట్లోని బాసన్లు. వీటిని అంట్లని అంటే మనం వాడి సింకులో పడేస్తాం కదా, ఒక టబ్బులో కానీ పడేసినప్పుడు వాటిని బాసన్లని, అంట్లని, గిన్నెలని, బోళ్ళని అంటారు. ఉత్తర తెలంగాణలో అయితే బోళ్ళని అంటారు, మన దగ్గర అయితే అంట్లు అని అంటారు, కొన్ని ప్రదేశాల్లో బాసన్లు అని అంటారు. ఈ బాసన్లన్నీ రుద్దడంతోనే మా జన్మ అంతా తరించిపోతుందేమో. ఆడవాళ్ళగా పుట్టడం వల్ల మేమైతే ఈ ఇంటి పని, వంట పని, పిల్లల పని, అన్ని పనులు చూసుకోవడంతోనే మాకైతే టైం అయితే గడిచిపోతుంది. నేనైతే ఈ గిన్నెలన్నీ రుద్ది ఇలా ఆరబెట్టేసినప్పుడు అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది, ఈ గిన్నెలన్నిటికీ మురికి అయితే పోవాలంటే మీరు ఈ సోప్ వాడండి, ఈ లిక్విడ్ వాడండి అని చెప్పి యాడ్స్ చేస్తే ఎలా ఉంటుందబ్బా అనిపిస్తుంది. రోజు చూడండి ఎన్ని బౌల్స్ ఎన్ని ఉంటాయో. ఒక గంట టైం అయితే ఖచ్చితంగా వీటికి కేటాయించాల్సిందే. ఇగో మొత్తం జాలీలో ఉన్న ప్లేట్లు ప్రతి ఒక్కటైతే ఖాళీ అయిపోయినాయి, ఏం లేవు. బాక్సులు, గిన్నెలు, సర్వలు, ప్లేట్లు, షిబ్రేకులు మొత్తం ఖాళీ అయితే అయిపోయినాయి. దీని మీద రుద్ది బోర్లు ఇవ్వడంతో పాటు కూడా మళ్ళీ కిందన సెల్ఫ్లో కూడా రుద్దేసి బోర్లు ఇచ్చేసాను. ఒకదాని కింద ఒకటైతే పెట్టేసి ఇలా జరుగుతుందన్నమాట మనకి వంట పని. Okay friends, bye.